గబ్బర్ సింగ్ రిలీజ్ అప్పుడు బ్లాక్ బస్టర్ అయింది. కలెక్షన్స్ పవన్ కళ్యాణ్ గారు చెప్పొద్దు అన్నారు కదా, ఇప్పుడైనా చెప్తారా?
100%.
ఎందుకంటే ఇప్పుడు సినిమాలు ఏది రీ రిలీజ్ అయినా కూడా కలెక్షన్స్ ఇంత వసూలు చేశాయని చెప్తున్నారు.
ఈసారి చెప్తానండి, ఈసారి చెప్తాను.
ఇప్పుడు చెప్పండి
లాస్ట్ టైం చెప్పక బాధపడ్డాను చాలాసార్లు, ఆయన ఎవరికి చెప్పొద్దు. ఈసారి ఆయన నేను చెప్పేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో చెప్తాను.
ఇప్పుడు చెప్పండి మరి, అప్పుడు ఎంత వసూలు చేసింది?
ఇప్పుడు ఆయన సత్యనారాయణ గారు రిలీజ్ అయినా చెప్తాం. ఇప్పుడైతే అద్భుతంగా ఉన్నాయి, ఓపెన్ ఏం కాదు ఫుల్ అయిపోతున్నాయి. నాకు దాదాపు అసలు ఈ చరిత్రలో కనీవిని ఎరగని విధంగా ఇండియన్ సినిమాల్లో రీ రిలీజ్ ఎంత కలెక్ట్ చేస్తానే విధంగా కలెక్ట్ చేస్తాను నమ్మకం నాకు ఉంది. డెఫినెట్గా అది రీచ్ అవుతా అనిపిస్తుంది.
అప్పుడు ఎంత వసూలు చేసిందండి?
ఎందుకంటే సెకండ్ మార్నింగ్ రిలీజ్ చేయాల్సింది, దీన్ని ముందు రోజు మన ఏంది ప్రీమియర్స్ అడుగుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి సార్. నాకే ఇప్పుడు కూర్చొని చూస్తుంటే ఏమో ఇది రేపు రిలీజ్ అని టెన్షన్ వచ్చింది ఇప్పుడు నాకు.
అప్పుడు ఎంత వసూలు చేసిందని నేను అడుగుతున్నాను సార్.
అన్నా
అప్పుడు ఎంత వసూలు చేసింది అనేది నేను అడుగుతున్నాను.
అన్నిసార్లు.
అప్పుడు చాలా చేసింది, చాలా చేసింది, మా జీవితాలు మార్చేసింది, మా బతుకులకి అద్భుతం చేసింది మహా సినిమా గబ్బర్ సింగ్.
నిశాంత్ గారు, నిశాంత్ గారు.
అంటే ఓకే, ఇంకొక క్వశ్చన్ సార్.
అన్నా చెప్పనా?
మీరు ఆయన ఇంకొక లెవెల్లో చూస్తున్నాను అంటున్నారు కదా, అంటే 2029లో సీఎంగా చూస్తారా అనుకుంటున్నారా?
డెఫినెట్గా ముఖ్యమంత్రిగా చూడాలని కోరిక నాకుంది, చూస్తాను.
మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
నేను చనిపోయారు పాపం ఆయన మన యూట్యూబ్ ఇంటర్వ్యూ చేశాడు, ఆయన పేరు ఏందన్న, టిఎన్ఆర్ గారు, మహానుభావుడు. ఆయన ఒకరోజు మా ఇంటికి వచ్చి ఇంటర్వ్యూ చేశారు. దాదాపు 10 ఏళ్ళు, 9 ఏళ్ళ నాడు, 8 ఏళ్ళు, 7, 8 ఏళ్ళ నాడు నేను చెప్పాను, ఆయన కరోనా చనిపోయారు, మీరు రాసి పెట్టుకోండి అన్న, ఇంటర్వ్యూ చెక్ చేయండి, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయన స్థాయి వేరు, ఆయన ఎక్కడో ఉంటాడని నేను 7 సంవత్సరాల ముందు చెప్పాను. నేను అన్నానంటే అది అయిపోతుంది అంతే. అది చంద్రబాబు గారు జైల్లో నుంచి బయట ఉన్నప్పుడు కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చారు, మొత్తం ఇక వాష్ అవుట్ అటు నుంచి అటు వెళ్ళిపోతాడు అన్నారు. బయటకు వచ్చారు, అరే ఆంధ్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడు అని చెప్పి. మీరు యూట్యూబ్లో చూసుకోండి, నేను చెప్పి నేను నమ్మకూడదు, మీరు టక్ టక్ అని కొట్టుకొని చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఆ రెండు జరుగుతున్నాయి ఇప్పుడు.
మరి తెలంగాణ జనసేనకి మీరు అధ్యక్షుడిగా ఉండొచ్చు కదా, ఇటు సైడ్ రావచ్చు కాంగ్రెస్.
నా బ్లడ్ కాంగ్రెస్, నేను కాంగ్రెస్. నేను రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే రాజకీయాలు మళ్ళీ సినిమాలు తీసుకుంటా.
మరి ఆయన
నాకు ఉంది పవన్ కళ్యాణ్ గారు నా భగవంతుడు సమానం. నేను కాంగ్రెస్ పార్టీ వాదిని, నేను సినీ నిర్మాతని, చిరంజీవి గారు అంటే నాకు ప్రాణం. నేను ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటాను. నాకు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటున్నా. రాహుల్ గాంధీ ప్రధానులు కోరుకుంటున్నా. నేను కాంగ్రెస్, నేను ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే కోళ్ళ వ్యాపారం సినిమా వ్యాపారం చేసుకుంటా.
కరెక్టే.
రెండో దాంట్లో లేదు, ఇంకో వ్యాపారం కూడా చేయను.
అంటే ఇప్పుడు సినిమాలు తీస్తామంటున్నారు కదా, రాజకీయాలు వదిలేస్తారా?
అదే కాంగ్రెస్ నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూల్ చేసింది. ఒక సినీ పర్సన్ గా మీరు ఎలా స్పందిస్తారు దీనిపైన చెప్పండి.
అన్న నువ్వు ఊరికే అన్న లేని పని వ్యవహారం చేస్తా.
మీరు కాదన్నా, ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా సినీ ఇండస్ట్రీకి సంబంధించి.
ఏ
మరి ఆయన కూడా నాగార్జున గారు
ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్నయ్య గారి ఇంటికి ఇచ్చారు నోటీస్, దాన్ని మనం ఏం చేయమంటావు? ముఖ్యమంత్రి గారు అన్న సొంత నాకు అత్యంత సన్నిహితులు వాళ్ళు, వాళ్ళ సొంత అన్నకి ఇంటికి ఇచ్చారు, నన్ను ఏం చేయమంటావు చెప్పు?
ఆయన అంటే
నా ఇల్లు రేపు పొద్దున్న నా ఇల్లు చెక్ చేసి ఉంటే నాది పిలుస్తారు రేపు వచ్చి.
మీది కూడా అంటున్నారు కదా.
ఉంటే కూలుస్తారు, నేనేం చేస్తాను దానికి? నేను అతిథిన్నా
కాదు, ఒక చిన్న రిక్వెస్ట్ పాత్రికేయులకి. ఇప్పుడు మీరందరూ ఇక్కడ ఉన్న ఫ్రంట్ రోలో కూర్చున్న వాళ్ళందరూ గబ్బర్ సింగ్ వచ్చినప్పుడు కూడా మీరు అందరూ రిపోర్టర్స్ ఉన్నారు.
ఏమ్మా
గబ్బర్ సింగ్ అప్పుడు కాలేజీలో ఉండి వేరే వేరే క్వశ్చన్ రిపోర్ట్ అయిన వాళ్ళు ఎవరన్నా క్వశ్చన్స్ వేస్తే బాగుంటుంది.
అదే
హరిశంకర్ గారు సార్, సార్ హరిశంకర్ గారు నేను చెప్తాను సార్.
కొత్త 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 మీరు.
సార్ ఇక్కడ యాక్చువల్గా హరీష్ శంకర్ ఇంతకుముందు విజువల్స్ చూసినప్పుడు విజువల్స్ అన్ని చేశారు మీరు, థియేటర్ విజువల్స్
నువ్వు కూడా స్టూడెంట్ గబ్బర్ సింగ్ అప్పుడు మరి మాట్లాడు అన్నా.
అవును,
అన్ని, అవన్నీ చూసి నాకు గుర్తొచ్చింది. యాక్చువల్గా ఆర్టీసీ క్రాస్ రోడ్లో మీరు ఆ సినిమా రిలీజ్ నాకు తెలిసి ఫస్ట్ బైట్ నాకే ఇచ్చారు ఆ రోజు. ఆ రోజు థియేటర్ మీరు ఇంటర్వెల్ టైంకి వచ్చారు, ఫస్ట్ బైట్ తీసుకున్నారు, గుర్తుంది ఆ విషయం. థియేటర్ కవరేజ్ అంతా యాక్చువల్గా ఆ ఎంటర్టైన్మెంట్ని అదంతా ఇంటర్వెల్ టైంకే జనాలు బీభత్సంగా చేశారు ఆ రోజు, నేను థియేటర్లో చూశాను కాబట్టి. అలాంటి ఎంటర్టైన్మెంట్ ఇప్పుడు రేపు వచ్చే సినిమాలో ఉస్తాద్ భగత్ సింగ్లో ఆ రేంజ్ ఎంటర్టైన్మెంట్ని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా అనేది.
మీరు మళ్ళీ ఇంటర్వెల్కి వస్తాను నేను, మీకు అలా అనిపించింది అనుకోండి, అలా వచ్చిందని మళ్ళీ బయట తీసుకున్నారు.
అలాగే సార్ ఇంకోటి చిరంజీవి గారిని ఈ మధ్య మీరు ఒకటి యాడ్ డైరెక్ట్ చేసాను తెలిసింది, ఆయనతో సినిమా చేసే అవకాశం ఏమైనా ఉందా?
కొత్త వాళ్ళు ఎవరన్నా? అవునండి అవునండి, ఖచ్చితంగా ఉంది. ఇందాకే చెప్పే కదా, అవకాశం ఆయన ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఎందుకు చేయమండి బాబు? చిరంజీవి గారు అవకాశం ఇస్తే సినిమా చేయడం ఎవడన్నా ఉంటాడా అన్న? చిరంజీవి గారు అవకాశం ఇస్తే తిరుపతిలో కాదన్నా, తిరుపతిలో అర్జెంటుగా మీకు ఫోన్ వస్తుంది, సార్ మీకు వీఐపీ బ్రేక్ తోమాలి సార్, మిమ్మల్ని ముందు కూర్చోబెడతాం వస్తారా అని అడుగుతారు.
చిరంజీవి ఇంటర్వ్యూ అవకాశం భయ్యా, చిరంజీవి ఇంటర్వ్యూ అవకాశం వస్తే చేస్తారా?
ట్రైన్ దొరికితే ట్రైన్, బస్సు దొరికితే బస్సు, ఫ్లైట్ దొరికితే బస్సు, లేకపోతే నడుస్తూ పరిగెత్తుకుంటే దర్శనం చేసుకుంటారు. చిరంజీవి గారు అవకాశం ఇస్తాడు ఎవడో సార్?
అది మీ కాంబినేషన్ సార్ అడుగుతుంది నేను, మీ కాంబినేషన్, మీ ఇద్దరు కాంబినేషన్.
మాకు అడిగేది మీరు ఏంటండి మా చెప్పేదా ఆయన ఏం చెప్పండి, పాదయాత్ర చేస్తున్నారు 41 రోజు ఆయన దగ్గరికి.
హరీష్ గారు,
నిశాంత్ గారు నాన్న
హరీష్ పాలిటిక్స్లో ఫుల్ సాటిస్ఫై అయిపోయారు ఫ్యాన్స్ ఇప్పుడు రీసెంట్ ఎలక్షన్స్తో. సినిమాల వరకు అంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో బాగా ఎక్కువ సాటిస్ఫై చేసింది మీరే గబ్బర్ సింగ్తో. ఇప్పుడు మళ్ళా ఇన్నాళ్ళ తర్వాత మీ కాంబినేషన్ రాబోతుంది. I hope మళ్ళీ మీరు అలాగే సాటిస్ఫై చేస్తారని కోరుకుంటున్నాను.
తదాస్తు సార్, నిజంగా మీరు ఒక బ్లెస్సింగ్ ఇచ్చారు, క్వశ్చన్ లేదు.
బాగా మాట్లాడావన్న
అప్పుడు ఎలా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, ఇప్పుడు అంతకంటే పెద్ద ఫ్యాన్. పైగా అప్పుడు నాకు ఇంకా ఆయన పర్సనల్గా ఎలా ఉంటారు, ఒక షార్ట్ చెప్పినప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అప్పుడు తెలీదు. ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకునేది జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను.
All the best అండి.
Thank you అండి నిశాంత్ గారు, thank you so much.
Ganesh గారు ఇక్కడ ఇది తీన్మార్ సరిగా ఆడని టైంలో నిరాశలో ఉన్నప్పుడు గబ్బర్ సింగ్ సినిమా మీకు పిలిచి అవకాశం ఇచ్చారు.
అన్న చెప్పు.
సో అప్పుడు ఏంటి మీ ఫీలింగ్?
బా బల్లెడిగా బా. మీ పేరన్నా?
రాజాబాబు.
రాజాబాబు. రాజాబాబు గారు, రాజా లాంటి క్వశ్చన్ వేసావు. అదే అది మంచిదమ్మా, రాజా లాంటి క్వశ్చన్ వేసాడు. తీన్మార్ కూడా బ్లాక్ బాస్టర్ సినిమా వద్దనుకునేవాడు నేను, ఎందుకంటే భలే ఉంటుంది సినిమా, భలే గుండె అద్దుకునే సినిమా అది. చిన్న చిన్న మిస్ చేయటం వల్ల మిస్ అయిపోయింది. దాని టైలర్ ఈ రోజు నిన్న మొన్న సినిమా చూస్తుంటే ఏమో ఈ సినిమా ఎందుకు ఆడలేదని పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ నాకు. ఆ తర్వాత ఆ సినిమా ఫెయిల్ అయ్యి బాగా డిప్రెషన్ నేను బాగుంటే హీరో గారు మాట్లాడుకొని నన్ను పిలిచి, మహానుభావుడు ఈ సందర్భంగా ఆయన్ని ధన్యవాదాలు చెప్తూ క్షమించమని కోరుతున్నా. మంచి గుర్తు చేశారు. నాకు ఈ అవకాశాన్ని వచ్చిన వార్త ఫస్ట్ చెప్పి మాట్లాడి పెట్టి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. త్రివిక్రమ్ గారు పొరపాటున ఎవరో ఫ్యాన్ ఫోన్ చేస్తే మనం ఏ మూడ్లో ఉన్నామో నోరు జారటం వల్ల చాలా తప్పు చేశానని ఫీల్ అయ్యాను, చాలా బాధపడిన తర్వాత ఇద్దరు మాట్లాడుకున్నాను, వేరే విషయం. కానీ ఈ సందర్భంగా ఆయన క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత నాకుంది. నాకు ఈ సినిమా రావటానికి, ఈ సినిమాని గణేష్ హరీష్ శంకర్ డైరెక్టరు, నేను ఫస్ట్ ఆ సినిమా కొన్న నాతో కొనిచ్చాడు హీరో గారు. సోనూ సూద్ సినిమా షూటింగ్ జరుగుతుంటే ఈ గబ్బర్ సింగ్ని దబాంగ్ సినిమా బ్లాక్ బస్టర్ అనేది కొను అని చెప్తే హీరో గారితో మాట్లాడకుండా కొన్నాము. కొన్న హీరో గారు చేస్తాను, ఆయన సొంతంగా చేసుకుంటాను, హరీష్ శంకర్ డైరెక్షన్ పెట్టుకొని చేసుకుంటాను అన్నారు. మొత్తం ఫోటోషూట్ కూడా అయిపోయింది, గుర్తుందా నీకు? ఫోటోషూట్ కూడా అయిపోయింది, అంత అయిపోయింది. ఒకరోజు హీరో గారు త్రివిక్రమ్ గారు నన్ను పిలిచి నాకు అవకాశం ఇచ్చారు, నా జీవితాన్ని మార్చారు, నా బతుకు అర్థం చెప్పారు. ఈ సందర్భంగా తీన్మార్ను కూడా దాన్ని అద్భుతంగా చేసి మళ్ళీ రిలీజ్ చేస్తా సార్ దాన్ని. ఎందుకంటే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారిది ఒకసారి ఫ్లాప్ సినిమా మళ్ళీ రిలీజ్ సూపర్ హిట్ చూపించాలని నా కోరిక, చూపిస్తా మీకు.
అన్న ఇంకో క్వశ్చన్, మీరు ఇప్పుడు అధికారంలో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు పార్టీలకు అండగా నిలిచి గవర్నమెంట్ వచ్చేలాగా ఏదో అయితే అదే
నేను ఆంధ్రాకి అండగా నిలవలేదు సార్, నేనేం అండగా ఇక్కడ నేను అభిమాని అంతే. ఎక్కడ కాంగ్రెస్ అభిమాని, అక్కడ పవర్ స్టార్ అభిమాని అంతే. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటేశాను, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశాను. ఆంధ్రాలో నేను ఏం పని చేయలేదు, ఏం చేయలేదు. ఎందుకు అండగా నిలబడ్డాను మీ వల్ల పార్టీ అధికారం? ఈ మాటలు నేను ఎందుకు మాట్లాడతా చెప్పండి.
కానీ అంటే నా క్వశ్చన్ ఏంటంటే, మీకు రేవంత్ రెడ్డి గారు ఏదో కీలక పదవి అప్పగించే
నాకు ఏ పదవులు వద్దు నాయన, నీకు దండం పెడుతున్నా, సినిమా చేయాలి.
ఎమ్మెల్సీ
నాకు ఏది, నాకు సినిమా తీసే ఉన్న కిక్కు, దీంట్లో ఉన్న మజా, దీంట్లో ఉన్న ఆనందం, ఈ సినిమా బ్లాక్ బస్టర్ కొట్టిన వారే పిల్లలతో అట్లా పడుకుంటే వచ్చే తృప్తి నాకు ఏ ముఖ్యమంత్రి వచ్చినా రాదు. నాకు సినిమానే ఉండాలి.
ఎమ్మెల్సీ రాజ్యసభ ఇస్తున్నారట కదా.
ఏ నాకు వద్దు అని చెప్తున్నా మీకు, మీ ద్వారా చెప్తున్నా, నాకు ఏ పదవి వద్దు.
ఆయనకే తెలియకూడదు మీకు ఎలా
Bandla Ganesh గారు,
అదే మీ ద్వారానే చెప్తున్నా, నాకు ఏ పదవి వద్దు. నేను సినిమా బ్లాక్ బస్టర్ సినిమా చేయాలని విష్ చేయండి నాకు, నన్ను ఆశీర్వదించండి అన్న.
Bandla Ganesh గారు ఇక్కడ అంటే యాక్చువల్గా 7 సంవత్సరాలు తర్వాత తప్పిపోయిన పిల్లవాళ్ళలాగా అని చెప్పేసి అన్నారు. మరి ఎందుకు తప్పిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడేమో మీ ఆత్రత చూస్తుంటే అర్థం ఉంది. ఇప్పుడు మీరు ఇప్పటికిప్పుడే సినిమా అనౌన్స్ చేసేలాగా ఉన్నారు మీ ఇది చూస్తుంటే కనుక. సో ఫస్ట్ సినిమా ఏముండబోతుంది? 7 సంవత్సరాలు ఎందుకు మిస్ అయ్యారు?
ఎందుకు చూశానంటే దరిద్రం ఇచ్చి తలుపు కొడితే తలుపు తీశానమ్మా. అందరూ రోజు లక్ష్యం వస్తుంది కదా, ఇవాళ లక్ష్యం అనుకున్నాను. అన్ని మార్నింగ్ తలుపు తీస్తే దరిద్రం వచ్చింది. రాజకీయం ఇది ఎత్తుని ఇది అది అనుకున్నా. దూరపు కొండలు ఉండకుంటాయి కదా, దగ్గరికి వెళ్తే తెలుస్తుంది నాకు గతుకులన్నీ. రాజకీయాల్లో ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, సినిమా ఇండస్ట్రీలో అందరినీ మొక్కుకుంటూ మన టాలెంట్ని చూపించుకుంటూ పైకి రావాలి బాబు, ఇది మొక్కుంటూ. రాజకీయాల్లో అందరిని తొక్కుంటూ రావాలి. తొక్కుంటూ వచ్చే వరం మన దగ్గర అర్థం కావట్లేదు. మనం మొక్కుతూనే సినిమాలు తీస్తూ చిరస్థాయిగా నిలిచిపోతామని నా కోరిక.
మీ బ్యానర్లో ఫస్ట్ సినిమా ఏది ఉండబోతుంది ఇప్పుడు రీ ఎంట్రీలో? ఒక రకంగా రిలీజ్ లాగా రీ ఎంట్రీ మీది ఇప్పుడు ఒక 7 సంవత్సరాల గ్యాప్ తర్వాత ఫస్ట్ సినిమా ఏది ఉండబోతుంది?
ఒక్క 20 డేస్లో 1 మంత్లో అనౌన్స్ చేస్తాను. ఎందుకంటే ఒకసారి నోటు గుండా వచ్చినాక వెనక్కి వెళ్ళకూడదు, తప్పు అయిపోతాం.
Yeah Satyanarayana,
అది ఒక నోటు గుండా బయటకు వచ్చిందంటే దానికి కట్టుబడి ఉండాలి. కాబట్టి బ్లాక్ బాస్టర్ సినిమాలు తీస్తా, వరుస పెట్టి సినిమాలు తీస్తా, సినిమానే జీవితం.
wish you all the best అండి.
Thank you.
Satyanarayana గారు ఒకసారి.
నాకు 24 క్రాఫ్ట్ల మీద అవగాహన ఉంది. నా ఏజ్ ఆఫ్ 15 years నేను సినిమా ఇండస్ట్రీ ఫిల్మ్ ఇండస్ట్రీ స్టూడెంట్గా వచ్చా. అప్పటి నుంచి సినిమా రంగంలో ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుంచి, ప్రొడక్షన్ బాయ్కి ఏ విధంగా డబ్బు వస్తుంది దగ్గర నుంచి, ప్రొడక్షన్ మేనేజర్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో నాకు తెలుసు. ఎక్కడ ఏంటంటే తక్కువ వస్తుందో నాకు తెలుసు. ఎక్కడ ఏ సీన్, నేను డైరెక్ట్ గారు చెప్పాను, అన్న ఇవాళ ఈ సీన్ కాదన్నా, నా మాట వినన్నా అనేవాడిని. నేను నాకు తెలుసు అన్న ఇవాళ ఈ సీన్ కాదు, నాకు సీన్
నో డౌట్ ఆయన ఒక సినిమాకు ఒక కో డైరెక్టర్, ఒక ప్రొడక్షన్ డిజైనర్, ఒక art assistant, every department control చేశారు కాబట్టి ఆయనకు లాభాలు కూడా అప్పుడు అలా వచ్చాయి.
ఎందుకంటే సినిమాకి CEO ఉంటారు సార్, సినిమాకి నిర్మాత రామానాయుడు గారు ఆదర్శం నాకు. మహానుభావుడు రామానాయుడు గారు సెట్లో పొద్దున్నే ఉండేవాడు, ట్రాలీ చూసేవాడు, నా కళ్ళారు చూశాను ఆయన దగ్గర, మేము సినిమాలు చూసేవాళ్ళం. అట్లున్న సినిమా అంటే ఎందుకు నిర్మాత అనేవాడు బిడ్డ కదా సార్. కడుపులో తల్లి గర్భంలో బిడ్డను ఎంత నీట్గా డెలివరీ చేస్తుంది. ఊరికే ప్రెగ్నెన్సీ అయినా కూడా ఆడని ఎట్లా పడితే అట్లా తిరిగి అయినా బిడ్డ లైఫ్ పోతుంది కదా. సినిమాని మన బిడ్డని ఎంత బాగా తల్లికి డెలివరీ ఇస్తుందో మన సినిమాని అంత బాగా డెలివరీ ఇస్తే నిర్మాత అంత కష్టపడితే బ్లాక్ బస్టర్ వస్తుంది. ఒక్కసారి మిస్ అవ్వచ్చు. హరీష్ శంకర్కున్న టాలెంట్కి, హరీష్ శంకర్కున్న కష్టపడే తత్వానికి చిన్న మన బచ్చం మిస్ అయింది. ప్రతి మిలిటరీ మన సరిహద్దులు ఉండే సైనికుడు కొట్టిన ప్రతి బుల్లెట్ అవతలడికి తగలదు. ఒక్కసారి మిస్ అవుద్ది. మిస్ అయినంత మాత్రం వాడు సైనికుడు కాకుండా పోతాడా? కాకుండా పోతాడా? అంటే హరీష్ శంకర్ అంటే నాకు తెలుసు, పూరి జగన్నాథ్ అంటే తెలుసు. పూరి జగన్నాథ్ గురించి నేను చెప్తాను. పూరి జగన్నాథ్ బౌన్స్ బ్యాక్ వచ్చి పోకిరీలు తీస్తాడు, మళ్ళీ నేను రాసుకోండి మీరు చెప్తాను, ఒక టెంపర్ తీస్తాడు రాసుకోండి మళ్ళీ చెప్తాను.
వాటన్నిటిని మీరు ప్రొడ్యూసర్గా ఉండాలని కోరుకుంటున్నాను.
కానీ thank you, thank you. నాలాంటి ఉంటే నేను చేస్తాను, చేయరమ్మా వీళ్ళు. వీళ్ళకి కొత్త వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడే వాళ్ళు వస్తారు, సార్ సి యాక్చువల్లీ తీస్తాను కానీ నా తెలుగు మర్చిపోయి ఇంగ్లీష్ మాట్లాడే తపనలో ఫ్లాపులు తీస్తారు వీళ్ళు. నాలాంటి కసిని నమ్ముకోండి, నాలాంటి తపన నమ్ముకోండి, బ్లాక్ బస్టర్ సినిమాలు తీయండి
ఆయన ఫ్లాప్ తీసినా కూడా మీ మాటలకి ఆయన చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
గణేశన మీరు వేణుస్వామి కంటే మీరే జ్యోతిష్యం బాగా చెప్తున్నారు.
సార్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, వదిలే.
గణేష్ గారు, మీరు ఇచ్చిన భరోసాకి హరీష్ శంకర్ గారి మొహంలో చాలా తర్వాత మాకు ఒక success.
Sir Harish Shankar అనే డైమండ్ సార్. నల్ల లైట్ అయితే నల్లగా ఉంటుంది, తెల్ల లైట్ అయితే వెలిగిపోద్ది. ఆ డైమండ్ ఎట్టేస్తానో చూపిస్తాను మీకు, నేను చూసుకోండి మీరు వెళ్ళండి.
All the best sir. Satyanarayana గారు ఒకసారి మైక్ ఇవ్వండి సార్. సత్యనారాయణ గారు సార్, ఇప్పటి వరకు రిలీజుల్లో ఈ మధ్య కాలంలో వచ్చిన వాటిల్లో ఏంటంటే మురారి 5 crores తో టాప్ లో ఉంది. సో మరి గబ్బర్ సింగ్ అప్పటికే ఒక ఇండస్ట్రీ హిట్ కింద అన్నింటినీ మొత్తం బ్లాక్ బస్టర్ రికార్డ్స్ అన్ని తుడిచిపెట్టింది కదా. మరి ఈసారి మురారి రికార్డుని కూడా టచ్ చేసే అవకాశం ఏమైనా ఉందంటే మీకు ప్రీ బుకింగ్స్ మీకు తెలుసు కాబట్టి అది 5 crores collect చేసింది, ఇంద్రా కూడా 3 crores దగ్గర ఆగిపోయింది.
మీరు ఒక్కరోజు ఆగండి, ఒక్కరోజు ఆగితే ఏ రికార్డ్స్ అన్నీ కూడా మేము డైరెక్ట్గానే చెప్తాం.
అంతే, ప్రతి రూపాయి వైట్ అక్కడ.
ప్రతి రూపాయి కూడా అంత వైటే. అసలు ఇప్పటికే చూస్తున్నాం, మీరు ఆ ప్రీమియర్ షోలు రీ రిలీజ్ అడుగుతున్నారంటేనే దాన్ని బట్టి.